శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు అక్టోబర్ 7వ తేదీ సోమవారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు చూసినట్లయితే ఈ రాశి వ్యక్తులు మీకు ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాలు ఏవైతే ఉంటాయో అందులో ఉండేటటువంటి సమస్యలకు మీకు రేపటి రోజున పరిష్కారం అనేది దొరుకుతుంది. అలాగే ఈ పని జరగదు అనేటటువంటి పనులను కూడా మీరు రేపటి రోజున పూర్తి చేయగలుగుతారు. ఇక రేపటి రోజున మీ కుటుంబ సభ్యుల నుండి కానీ సన్నిహితుల నుండి కానీ విమర్శలు ఏమైనా ఉంటే అవి పూర్తిగా తొలగిపోతాయి. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీ నుండి మీకే తెలియనటువంటి ఒక శక్తి మీ నుంచి వస్తుంది. అలా మీరు ఏ పని అయినా కూడా ఈజీగా చేసుకోగలుగుతారు. ఈ మేషరాశి వాళ్లకు రేపటి రోజున వ్యాపారస్తులకు వ్యాపారానికి సంబంధించినటువంటి పనులను మీరు రేపటి రోజున సమయానికే చేసుకోగలుగుతారు. సమస్యలు ఏమైనా ఉంటే వాటన్నిటిని కూడా మీరు పరిష్కరించుకోగలరు. వ్యాపారస్తులందరికీ కూడా ఆర్థికంగా ఆదాయం అనేది పెరగబోతోంది. ఇక అలాగే మీరు మీ వ్యాపారంలో తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా ఇప్పుడు మీరు తీసుకోవాలి. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున అనవసరమైనటువంటి ఖర్చులు అనేవి తగ్గుతాయి. ఇక వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కొత్తగా మీకు అవకాశాలు కూడా వచ్చేటటువంటి సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున పరిస్థితులు అనేవి అనుకూలంగా మారుతాయి. రియల్ ఎస్టేట్, కాంట్రాక్ట్ వ్యాపారులకు, oil exports and imports, textiles, poultry ఇలా పలు రంగాల వాళ్లకు అనుకూలంగా కనిపిస్తోంది. చేతి వృత్తుల వాళ్లకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు రేపటి రోజున శుభ యోగాలనేవి కనిపిస్తున్నాయి. మేషరాశి వాళ్లకు రేపటి రోజున దైవానుగ్రహం మీకు లభిస్తుంది. ఇక అదేవిధంగా ఉద్యోగంలో అభివృద్ధిని మీరు రేపటి రోజున సాధించబోతూ ఉన్నారు. మీ భవిష్యత్తుకు అవసరమైనటువంటి పనులను మీరు ప్రారంభించి పూర్తి చేసుకుంటారు. వ్యాపారపరంగా అద్భుతంగా లాభాలు కనిపిస్తున్నాయి. కొన్ని అవాంతరాల నుండి కూడా మీరు రేపటి రోజున బయటపడతారు. తడబాటు లేకుండా ప్రతి వ్యవహారంలో కూడా, ప్రతి విషయంలో కూడా మీరు మాట్లాడాల్సి ఉంటుంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ముఖ్య కార్యాలలో ఖచ్చితంగా విజయం అనేది సాధిస్తారు. మీరు రేపటి రోజున స్వయం కృషితో పైకి వస్తారు. ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలంగా ఉండబోతోంది. అనేకమైనటువంటి మార్గాలలో మీరు రేపటి రోజున లాభపడతారు. తెలివిగా మీరు ఉన్నటువంటి సమస్యల నుండి తప్పించుకోవాలి. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు మీరు చేసే పనులలో విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి. ఏది ఏమైనా ఈ మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైనటువంటి ఫలితాలైతే కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.